5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
అసలు ఇప్పుడు ఎలాంటి జాబ్స్ అయితే మనకి స్కోప్ బాగుంటుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ రావడానికి ప్లాన్ చేయకండి. ఎందుకంటే ఇండియాలో ఉన్న వాళ్ళ స్టూడెంట్స్ బంగారం కుదబెట్టి ల్యాండ్స్ అమ్ముకొని ఇక్కడ రావడం జరుగుతుంది. అలాంటి పిచ్చి పనులు చేయకండి. మీ ఎవరన్నా అడగండి, తెలుస్తుంది మీకు ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందని. అండ్ సెకండ్ థింగ్, ఒకవేళ వస్తే కనుక బిజినెస్లు చేసుకోవడానికి రండి. సూపర్ మార్కెట్స్ పెట్టుకోవడం, రెస్టారెంట్స్ పెట్టుకోవడం లాంటివి చేయడం కొరకు రండి. ఇప్పుడు Self sponsor కూడా ఉంది.
Okay.
వాళ్ళు ఎవరిపైన డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళే ఓన్గా బిజినెస్ పెట్టుకొని ఇనిషియల్గా వెళ్ళిపోయి నాకు ఫుల్ సాలరీ కావాలి, వాళ్ళకి వచ్చింది నా ఫ్రెండ్స్ కంటే చాలా chances. I will always recommend whoever comes to from India, యూకేకి వచ్చిన వాళ్ళకి కంపల్సరీ ఒక ఇల్లు తీసుకోండి, అది మిమ్మల్ని పైకి లేపుతుంది.
Hello all, welcome to Aadhan. నేను మీ యాంకర్ రత్న UK నుంచి. సో మన UK జాబ్స్ పైన చేస్తున్న ఈ సిరీస్ లో ఇంకొక స్పెషల్ పర్సన్ ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను.
Hi
Welcome to our Aadhan channel అండి.
హాయ్, నమస్తే నమస్తే వ్యూవర్స్.
నమస్తే. సో మీరు జాబ్ కోసం ఇక్కడికి వచ్చారు, ఎంతో కష్టపడి ఎప్పుడో వచ్చి సెటిల్ అయ్యి ఇప్పుడు చాలా మందికి గైడెన్స్ ఇస్తున్నారు. మీరు ఎలా స్టార్ట్ చేశారు జర్నీ? అసలు ఎక్కడి నుంచి ఇండియాలో?
మాది హైదరాబాద్ అండి, తార్నాకలో ఉంటాం. 2007లో వచ్చాము ఇక్కడికి. కాకపోతే ఏంటంటే అప్పుడున్న మార్కెట్ సిచ్యువేషన్ ఇప్పుడు లేదు, ఇప్పుడున్నది అప్పుడు లేదు. సో అప్పుడు చాలామంది స్టూడెంట్స్ చాలా తక్కువ, ఇప్పుడు స్టూడెంట్స్ చాలా ఎక్కువ అయిపోయారు. వర్క్ పర్మిట్స్ అని, కేర్ హోమ్స్ అని ఇలా చాలా మంది ఇక్కడికి వచ్చారు. సో ఇప్పుడు ఆ మార్కెట్ లేదు. జాబ్స్ పరంగా it's not good UK at the moment, but apart from that it's okay.
Okay. So మీరు వచ్చినప్పుడు స్టూడెంట్ కింద వచ్చారా లేకపోతే జాబ్ కోసం వచ్చారా?
లేదు, నేను డైరెక్ట్ వర్క్ పర్మిట్ మీద వచ్చాము. అప్పుడు HSMP high skill immigration visa అని చెప్పి ఉండేది.
okay.
అలా వచ్చాము. వచ్చిన విత్ ఇన్ 5 ఇయర్స్లో మాకు సిటిజన్షిప్ వచ్చేసింది.
ఓకే.
కాకపోతే ఇప్పుడు immigration rules everything changed compare to last. So ఇప్పుడు వేరే ఉంది.
సో మీరు 2007 నుంచి 2024 వరకు ఇట్లా జాబ్ మార్కెట్లో ఉన్నారు కాబట్టి మీకు తెలుసు జాబ్స్ ఎలా ఉంటాయి. సో మార్కెట్ ఇప్పుడు ప్రస్తుతానికైతే డౌన్ ఉందని చెప్పి అందరూ అంటున్నారు కదా, ఇలా ఇంతకు ముందర ఎప్పుడైనా అయ్యిందా?
2007లో ఒకసారి క్రైసిస్ వచ్చింది. క్రైసిస్ వచ్చినప్పుడు చాలా మందికి జాబ్స్ లేకుండా పోయాయి. ఇప్పుడు అదే సిచ్యువేషన్ ఇక్కడ వస్తుంది. ఎందుకంటే స్టూడెంట్స్ ఎక్కువైపోయారు.
ఓకే.
స్టూడెంట్స్తో పాటు డిపెండెన్స్ మెంబర్స్ వచ్చేసి వాళ్ళకు కూడా జాబ్స్, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు జాబ్ చేసుకుంటూ లైఫ్ లీడ్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఆ మార్కెట్ లేదు. ఎప్పుడైతే బ్రెగ్జిట్ నుంచి వెళ్ళిపోయిందో, బ్రెగ్జిట్ అయిందో, యూరోప్ నుంచి వెళ్ళిపోయాక సిచ్యువేషన్ చేంజ్ అయిపోయింది. మార్కెట్ అంతగానో లేదు, అదే సిచ్యువేషన్
ఓకే. సో ఇప్పుడు జాబ్ మార్కెట్ అయితే తగ్గింది.
తగ్గింది. స్టూడెంట్స్కి ఒక్క ఇంట్లో 10 మంది ఉండడాలు, council problems, everything. Not only that, everything. ఏంటంటే మంది ఎక్కువైతే మజ్జిగ పలుచన అయితే పెద్దవాళ్ళు ఊరికే అనలేదు కదా, అలాంటి సిచ్యువేషన్ వచ్చేసింది. ఇప్పుడు చాలామంది not only Indians, ఏషియన్ కంట్రీస్ నుంచి నేపాలీస్ కానీ, బంగ్లాదేశీ కానీ, పాకిస్తానీస్ కానీ, all of them, most of them people Asia నుంచి వచ్చేసి ఇక్కడ సెటిల్ అవడానికి ట్రై చేస్తున్నారు. దానివల్ల ఏంటంటే జాబ్స్ లేకుండా పోతున్నాయి, అదే ప్రాబ్లం అవుతుంది. దాంతోపాటు క్రైమ్ ఇలాంటివన్నీ మనం చూస్తూనే ఉంటున్నాం యూకేలో. ఇప్పుడున్న సిచ్యువేషన్ అలా ఉంది.
అవును, కరెక్ట్గా చెప్పారు. సో ఇప్పుడు జాబ్ మార్కెట్ అయితే అటు ఇటుగా ఉంది అంటున్నారు.
అవును.
ఇప్పుడు కొత్తగా స్టూడెంట్స్ కింద వచ్చి జాబ్స్ చేసుకునే వాళ్ళు, చెయ్యాలని ఎత్తుకునే వాళ్ళు ఎక్కడ ఎత్తుక్కోవాలి? అసలు ఇప్పుడు ఎలాంటి జాబ్స్ అయితే మనకి స్కోప్ బాగుంటుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ రావడానికి ప్లాన్ చేయకండి. ఎందుకంటే ఇండియాలో ఉన్న వాళ్ళు స్టూడెంట్స్ బంగారం కుదబెట్టి ల్యాండ్స్ అమ్ముకొని ఇక్కడ రావడం జరుగుతుంది. అలాంటి పిచ్చి పనులు చేయకండి. మీ స్టూడెంట్స్, మీ ఫ్రెండ్స్ని, కొలీగ్స్ని ఎవరన్నా అడగండి, తెలుస్తుంది మీకు ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందని. రీసెర్చ్ చేసి రండి, తొందరపడి రామకండి, లైఫ్ ఖరాబ్ చేసుకోమాకండి. దాంతో కంపేర్ చేస్తే ఇండియాలో మంచి పొటెన్షియల్ ఉంది. దట్టు హైదరాబాద్లో చాలా మార్కెట్, రియల్ ఎస్టేట్ బూమ్ కానీ, IT jobs కానీ చాలా సూపర్గా ఉంది. అక్కడ ట్రై చేయండి. ఇక్కడ యూకేకి వచ్చి దూరపు కొండలు నునుపున్నట్టు యూఎస్ వెళ్ళాలి, యూకే వెళ్ళాలి అని చెప్పి రీసెంట్గా యూఎస్ వెళ్ళి వచ్చాను. అక్కడ కూడా సిచ్యువేషన్ వర్స్ట్ ఉంది, ఐటీలో మార్కెట్ లేదు అక్కడ. సో ఏంటంటే I won't suggest to come any abroad.
Okay.
Settle down, parents దగ్గర ఉండండి, హాయిగా ఉండండి, లైఫ్ని లీడ్ చేస్తుండండి. That's my suggestion. And second thing, ఒకవేళ వస్తే కనుక బిజినెస్లు చేసుకోవడానికి రండి. సూపర్ మార్కెట్స్ పెట్టుకోవడం, రెస్టారెంట్స్ పెట్టుకోవడం లాంటివి చేయడం కొరకు రండి. అంతేగాని స్టూడెంట్గా వచ్చేసి పార్ట్ టైం జాబ్ చేసుకుంటా అంటే very tough situation at the moment.
Okay, so business చేయడం ఈజీయేనా అయితే?
బిజినెస్ చేయడం ఈజీయే. ఇప్పుడు సెల్ఫ్ స్పాన్సర్ కూడా ఉంది.
ఓకే.
అలా సెల్ఫ్ స్పాన్సర్ వస్తే వాళ్ళు ఎవరిపైన డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళే ఓన్గా బిజినెస్ పెట్టుకొని, మనకు తెలిసిన లాయర్స్ ఉన్నారు, సాలిసిటర్స్, బారిస్టర్స్ చాలా మంది ఉన్నారు, ఇమిగ్రేషన్ కన్సల్టెంట్స్ వాడు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు సపోర్ట్ చేస్తారు, మేము హెల్ప్ చేస్తాం దాని విషయంలో.
ఓకే, సో యాక్చువల్లీ అందరూ జాబ్స్ లేవు అని చెప్తారు, కానీ ఇలాంటి సజెషన్ మాకు ఇప్పటిదాకా ఎవరు ఇవ్వలేదు. సో జాబ్స్ లేవు అని అంటే మీరు కంగారు పడక్కర్లేదు, ఇలాగా మీరు సెల్ఫ్ స్పాన్సర్షిప్ లో బిజినెస్ పెట్టుకోవచ్చు అని.
బిజినెస్ సూపర్, మంచి ఐడియా, మంచి థాట్ అది. యాక్చువల్గా అదే ఇప్పుడు నా situation, market situation.
Okay, so ఇలా అయితే పర్వాలేదు.
అవును,
సో దానికి ఇప్పుడు సెల్ఫ్ స్పాన్సర్షిప్ వీసాస్ అన్నారు కదా, దానికి ఎలిజిబిలిటీ ఏదైనా ఉంటుందా?
మాస్టర్ డిగ్రీ పాస్ అయ్యి ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంటే సరిపోతుంది, దానికంటే ఇంకేం అవసరం లేదు.
డబ్బులు ఏమన్నా చూపించాలా?
జస్ట్ లైక్ డబ్బులు అంటే మినిమల్, ఇప్పుడు స్టూడెంట్కి 15 ల్యాక్స్ వరకు ఖర్చు అవుతుంది. 10 to 12 lakhs లోపు మీకే you can invest something small small business ఏదైనా పెట్టేసుకుంటే కౌన్సిల్ కూడా డిపెండ్స్ ఆన్ లొకేషన్, కౌన్సిల్ కూడా సపోర్ట్ చేస్తుంది. సో దానివల్ల హెల్ప్ఫుల్ అవుతుంది మీకు, మీ పార్ట్నర్స్కి, బిజినెస్ పార్ట్నర్స్ కానీ లైఫ్ పార్ట్నర్స్ కానీ హెల్ప్ ఉంటుంది.
ఓకే, సో ఇది చాలా బాగుంది. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా సెల్ఫ్ స్పాన్సర్డ్ వీసా వేసుకొని బిజినెస్ పెట్టడానికి రావాలి అంటే కంపల్సరీగా ఇక్కడ చదువుకుని ఉండాలా డైరెక్ట్గా, లేకపోతే ఇండియా నుంచి?
ఇండియా నుంచి కూడా రావచ్చు,
ఓకే, ఇంకా స్టూడెంట్ డబ్బులు ఖర్చు పెట్టి ఇదంతా ఏం లేకుండా డైరెక్ట్గా బిజినెస్ చేయడానికి వస్తున్నాను అని చెప్పేసి అక్కడ లోన్ తీసుకుని యూనివర్సిటీ ఫీజు కట్టే బదులు ఇలా రావచ్చు అంటారు.
ఏం అవసరం, రావచ్చు రావచ్చు.
ఇది చాలా బాగుందండి, మంచి ఐడియా. ఇంకా ఒకవేళ మీరు ఫ్రెష్గా ఇప్పుడు స్టార్ట్ చేయాలి అనుకోండి, మర్చిపోండి మీకున్న కెరీర్ అంతా మర్చిపోండి, మీకున్న ఎక్స్పీరియన్స్ అంతా మర్చిపోండి, ఫ్రెష్గా ఒక జాబ్ చదువుకొని ఐటీలో స్టార్ట్ చేయాలంటే మీరు what is your first few courses or technologies that you will learn?
World మొత్తం తెలిసిపోయింది. ఇప్పుడు ఏఐ పైన చాలా ఓపెనింగ్స్ ఉంటాయి, సైబర్ సెక్యూరిటీ ఇలాంటి కొన్ని 2-3 టూల్స్ ఉన్నాయి, అవి నేర్చుకుని వస్తే సరిపోతుందండి. పెద్దగా డీప్గా వెళ్ళిపోయి నేను అదే సాఫ్ట్వేర్ డెవలప్ చేస్తాను, సాఫ్ట్వేర్ టెస్టింగ్ చేస్తాను అంటే సుందర్ పిచాయ్ చెప్పినట్టు మోస్ట్ ఆఫ్ the coding గూగుల్లో ఏఐ చేస్తుందట 20-25%, రిమైనింగ్ ఆల్ 80% పీపుల్ మన వాళ్ళు చేస్తున్నారు మాన్యువల్గా. సో ఏంటంటే AI is good tool to learn and cyber security also at the moment.
Okay, so ఫ్రెష్గా స్టార్ట్ చేస్తే ఈ రెండింటితో సరిపోతుంది, జాబ్స్ బాగానే ఉంటాయి.
అవసరం లేదు ఇంతకన్నా అవసరం లేదు. బాగుంటే అంటే more little better compare to something little better ఉంది.
okay,
ఈ వీటిపైన కొంచెం మార్కెట్ ఓపెనింగ్స్ ఉన్నాయి.
ఎక్కడ అప్లై చేయాలి?
ఇండీడ్లో కానీ జాబ్ సైట్ కానీ గవర్నమెంట్ సైట్ ఒకటి ఉంటుంది, ఆ గవర్నమెంట్ సైట్లో కానీ అప్లై చేస్తే you will get more calls. And every 15 డేస్కి 1 మంత్కి ఒకసారి సీవీ అప్డేట్ చేస్తూ ఉండాలి.
okay.
డైరెక్ట్ కంపెనీస్కి వెళ్ళి అప్లై చేయాలి, థర్డ్ పార్టీస్కి అప్లై చేస్తే సీవీ వాళ్ళు ఫిల్టర్ చేసి మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయకపోవచ్చు.
ఓ ఓకే, ఇలాంటి టిప్స్ మాకు కావాలి.
సో ఇలాంటివి ఉంటాయి కొన్ని.
ఏదైనా ఇలాగ ఎక్స్పీరియన్స్ ఉండి జాబ్స్లో ఉన్న వాళ్ళు మీలాంటి వాళ్ళు అయితేనే ఇలాంటివన్నీ బాగా చెప్పగలరు. ఇంకా ఫర్ ఎగ్జాంపుల్ నేను చాలా మంది దగ్గర విన్నది ఏంటంటే యూకేలో జాబ్ మార్కెట్లో జాబ్స్ రావాలి అంటే కంపల్సరీగా రిఫరల్స్ ఉండాలి, రిఫరల్స్ పైన ఎక్కువ జాబ్స్ వస్తాయి అంటారు. నేను కొత్తగా వచ్చాను, నేను చెప్తున్న ఎగ్జాంపుల్, నేను కొత్తగా వచ్చాను, నాకు ఎవరు తెలియదు, నాకు ఎవరు కజిన్స్ లేరు, ఫ్రెండ్స్ లేరు, నాకు తెలియదు, ఎవరు లేరు, కానీ నేను జాబ్స్ కోసం ట్రై చేస్తున్నాను. నాకు తెలిసి అప్పుడు నా ఫస్ట్ అప్రోచ్ ఏముంటుంది, ఇంటర్నెట్లోకి వెళ్ళి ప్రతి వెబ్సైట్లో అప్లై చేయడం. కానీ ఎన్ని అప్లై చేసినా కాల్స్ అనేవి అసలు రావట్లేదు. ఎలాగా?
Until unless 15 years more product మీద ప్రాజెక్ట్ మీద గ్రిప్ ఉండి ఇంతకుముందు లీడ్ చేసిన వాళ్ళు అయితే కనుక ఈజీగానే వస్తుంది. ఫ్రెషర్స్గా యూకేకి వచ్చేసి నాకు జాబ్ కావాలంటే కనుక I won't recommend go straight away for big salaries. Small salaries junior level అయినా వెళ్ళిపోండి, లోకల్ ఎక్స్పీరియన్స్ని గెయిన్ చేయండి 1 to 3 months, 6 months, then you can choose bigger projects and bigger experience jobs.
okay,
ఇనిషియల్గా వెళ్ళిపోయి నాకు ఫుల్ సాలరీ కావాలి, వాళ్ళకి వచ్చింది నా ఫ్రెండ్స్ కంటే చాలా ఛాన్సెస్ ఒకప్పుడు మార్కెట్ లేదు. ఇప్పుడైతే ఏంటంటే ఫస్ట్ లోకల్ ఎక్స్పీరియన్స్ గెయిన్ చేయండి, తర్వాత వేరే చేసుకోండి.
ఓకే, రిఫరల్స్ అవి ఎలా దొరుకుతాయి?
రిఫరల్స్ అదే చెప్తున్నాను, జూనియర్ లెవెల్ వెళ్ళిపోతే కనుక you will get little amount వస్తుంది, కాకపోతే ఎక్స్పీరియన్స్ వస్తుంది, నీకు రెఫరల్ వస్తుంది.
ఓకే.
సో లేదా మన IT వాళ్ళు, IT ఇండస్ట్రీలో చాలా మంది ఉన్నారు, చాలా కంపెనీస్ ఉన్నాయి. ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ఉంటే వాళ్ళ దగ్గర ఇంటర్న్షిప్ లాగా అప్రెంటిషిప్ లాగా చేసేసి you can gain little experience and referral, then you can choose that name as a referral.
Okay, so మీరు ఇండియాలో కూడా వర్క్ చేశారా ఇక్కడ యూకే వచ్చే ముందర?
ఇండియాలో ఓన్ బిజినెస్ ఉండేది, pharmaceutical business, wholesale supplier, distribution.
okay
So ఇక్కడికి వచ్చి కష్టపడి ఇక్కడ రావడం జరిగింది.
ఓకే, సూపర్. దానికి దీనికి కంపారిజన్లో మీకు ఏమైనా అనిపించిందా? ఇండియాకి యూకేకి డిఫరెన్స్ ఏంటి?
అఫ్ కోర్స్ డెఫినెట్లీ ఇండియాతో కంపేర్ చేస్తే టెక్నికల్ వైజ్ అడ్వాన్స్డ్గా ఉందండి. ఇండియాలో గ్రోత్ వైజ్ ఇండియాలో ఎక్కువ ఉంది ఇప్పుడు. ఒకప్పుడులా మార్కెట్ లేదు. 2000 after lockdown way better ఉంది ఇండియాలో, ఇక్కడ కొంచెం తగ్గింది. ఎందుకంటే మెయిన్ వచ్చేసి Brexit is impact lot in the UK అది.
Okay okay, super. So job markets cover చేసాము. మీరు ఇండియాకి యూకేకి డిఫరెన్సెస్ కూడా చెప్పారు. అలాగే ఇప్పుడు మీరు అప్పటి నుంచి ఇక్కడ సెటిల్ అయ్యారు కాబట్టి ఇప్పుడు మీ లైఫ్ ఎలా ఉంది? మాకు చాలా మంది ఫ్రెండ్స్ ఈయన కంపల్సరీగా అడగండి, ఎన్ని ఇల్లు కొన్నారు, ఎన్ని కార్లు కొన్నారు, ఎలాగా ఆ ల్యాడర్ ఎక్కాలి అని చెప్పి ఈయన దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకోండి, మన స్టూడెంట్స్ అందరికీ చాలా హెల్ప్ అవుతుందని మా ఫ్రెండ్స్ సజెస్ట్ చేశారనమాట. సో మీరు చెప్పాలి.
బెస్ట్ యాక్చువల్లీ వాళ్ళు అడిగిన దానికి ఆన్సర్ చెప్తాను. కాకపోతే ఏంటంటే ఫస్ట్ టైం బయర్స్కి ఇక్కడ గవర్నమెంట్ హెల్ప్ఫుల్గా ఉంటుంది.
ఓకే.
5% డిపాజిట్తోని మోర్గేజ్ లాడర్ ఎక్కొచ్చు. ఇప్పుడు ఈ రీసెంట్గా ఈ 1 వీక్లో second time property buy to let properties ఉన్న వాళ్ళకైతే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లు కానీ, తర్వాత స్టాంప్ డ్యూటీ అని చెప్పి గవర్నమెంట్ ఫీ పెంచేశారు. నా గురించి అడుగుతున్నారు. సో I'm very happy whatever I'm have now. I don't want, ఎందుకంటే IT వాళ్ళు మళ్ళీ రైడ్ చేసి అది ఇది ఎందుకు లేండి గొడవలు. I'm very happy whatever I have, touch wood, I'm happy. Properties అంటే I will always recommend whoever comes to from India, యూకేకి వచ్చిన వాళ్ళకి కంపల్సరీ ఒక ఇల్లు తీసుకోండి. అది మిమ్మల్ని పైకి లేపుతుంది మోర్గేజ్ లాడర్ పైన హెల్ప్ఫుల్ అవుతుంది.
అవునా?
ఈక్విటీ తీసుకోవచ్చు. ఆ ఇండియాలో కాదు ఇక్కడ, ఎందుకంటే mortgage 2 years fix time, 5 years fix time, 10 years fix time అని ఉంటుంది. ఈక్విటీ తీసుకొని you can repay back whatever you deposited. కొన్ని ఉన్నాయండి అవన్నీ. It's not the separate subject, we have to discuss more about that, not now.
So అది మన తెలుగువారు గణేష్ మల్యాల గారు ఇండియా నుంచి యూకే వచ్చి సెటిల్ అయ్యి ఇక్కడ ఎన్నో ఇయర్స్ నుంచి జాబ్ చేస్తూ ఆయన ఎక్స్పీరియన్స్తో మనకి చాలా సజెషన్స్ ఇచ్చారు, ఎక్కడ అప్లై చేసుకోవాలి, అలాగే జాబ్స్ లేవని బాధపడకుండా బిజినెసెస్ ఎలా చేసుకోవాలి అని, ఇంకా ఇల్లు కూడా కంపల్సరీగా కొనాలి అని చెప్పి సజెస్ట్ చేశారు. Thank you so much Ganesh గారు.
అండి, thank you అండి, Thank you.
thank you అండి. Thank you.